కూటమి ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తున్న ఫ్రీ బస్ పథకానికి ఎప్పుడు తూట్లు పొడుచుకుంటూ వస్తూనే ఈ రోజు అనగా ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకి ఉచితంగా బస్సు ప్రకటిస్తానామని చెప్పి ఓహో ఆర్భాటం చేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇక్కడ మహిళలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఏదైతే ఉచిత బస్సు అని చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రకటించాడో, చంద్రబాబు నాయుడు చెప్పిన విధానం ఏంటంటే మహిళలు ఆర్టీసీ బస్సు, గవర్నమెంట్ బస్సు ఏదైనా సరే, ఏ బస్సు ఎక్కినా సరే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ అని మాత్రమే ప్రకటించాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టాలంటే ఒక పథకం పెట్టాడంటే దాంట్లో ఖచ్చితంగా మోసం ఉంటుందని నిరూపించుకోవడానికి ఈ పథకం కూడా సాక్ష్యమే. ఇప్పుడు ఏదైతే ఉచిత బస్సు అని పెట్టాడో దాంట్లో మళ్ళీ ఒక లొసుగు పెడుతూ ఓన్లీ పల్లె వెలుగు బస్సులు జిల్లాకు మాత్రమే పరిమితం చేస్తూ పెట్టడం అనేది మహిళలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఈ పథకం పెట్టడం కన్నా హ్యాపీగా ఈ ఫ్రీ బస్ అనే పథకాన్నే తీసేసి ఉండొచ్చు. విలేజ్ టు విలేజ్ వెళ్ళడానికి ఈ పథకం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మహిళలందరూ ఆలోచించుకోవాలని కోరుకుంటూ అన్ని.